నెల్లూరు జిల్లా దుత్తలూరులో ప్రసిద్ధి పుణ్యక్షేత్రమైన రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఎదురుగా ఉన్న పురాతన మహిమగల నంది విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ప్రాచీన నంది విగ్రహం కావడంతో గుప్తనిధుల కోసం నంది విగ్రహం వెనుక భాగాన్ని పగల కొట్టారన్నారు. గ్రామస్తుల సమాచారంతో పోలీసులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. గర్భిణీ స్త్రీలు నంది విగ్రహం చుట్టూ ప్రదక్షిణాలు చేయడంతో తేలిక ప్రసవం ప్రసాదించే మహిమగల నందీశ్వరుని ధ్వంసం చేయడంతో గ్రామస్తులు ఆందోళనకు గురవుతున్నారు.
నంది చరిత్ర: త్రేతాయుగం నాడు శ్రీరామచంద్రుడు కొండపైన శివలింగాన్ని ప్రతిష్ఠించిన టైంలో దానికి సమాన దూరంలో నందీశ్వరుడిని ప్రతిష్ఠ చేశారు. ఈ నందీశ్వరుడికి మహా చరిత్ర కలదు. గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామాలలో ఎవరైనా సరే గర్భిణీ స్త్రీలు ప్రసవ వేదన పడేటప్పుడు అటువంటి సమయంలో ఈ నందీశ్వరుడి దగ్గరికి వచ్చి చుట్టూ ప్రదక్షిణ చేస్తే మామూలు ప్రసవం సులభ ప్రసవం అయ్యేది. కాబట్టి దీనికి చాలా ప్రాశస్త్యం ఉంది. దీన్ని ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు గుప్త నిధుల కోసమో మరొక దానికోసమో ఆశించి ఈ నంది విగ్రహాన్ని ధ్వంసం చేశారు. ఇంతకుముందు క్రితంలో కూడా పైన శివాలయానికి శివలింగాన్ని కూడా పగలగొట్టారు. ఇవన్నీ జరిగినాయి. ఇది మా హిందువుల మనోభావాలు దెబ్బతినే రీతిలో ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వారు దీనిపైన గట్టి చర్యలు తీసుకొని దీన్ని ఇటువంటి సమస్యలు రాకుండా, పునరావృతం కాకుండా చూడగలరని మనవి.
ఇక్కడ పూజలు చేసి నంది విగ్రహాన్ని కొంచెం తిప్పిన తర్వాత వాళ్ళు సులభంగా వాళ్ళ ఇంట్లోనే ప్రసవం జరిగేది. ఎప్పుడైనా ఊరు కాలిపోయేటప్పుడు ఇక్కడ నందీశ్వరుడి దగ్గర కూడా పూజలు జరుగుతూ ఉండేవి అని పెద్దలు చెబుతుంటారు. కాబట్టి పురాతన చరిత్ర గల ఈ రామలింగేశ్వర స్వామి నంది విగ్రహం వీటి పట్ల కొన్ని క్షుద్ర శక్తులు లేదా సంఘ విద్రోహ శక్తులు లేదా మతపరమైన వారు కావాలని ఈ విధంగా హిందూ మనోభావం దెబ్బతీసే విధంగా ప్రయత్నించడం శోచనీయం.